Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? పరధ్యానంగా ఆలోచిస్తున్న జయంతి మళ్ళీ శివరాం మాటల వైపు తిరిగింది. అతను అంటున్నాడు, మీరు అదృష్టవంతులు. ఎలాగంటారా? కానీ ఖర్చు లేకుండా ఊళ్ళో జరిగే ప్రతి ప్రోగ్రాం ముందు వరసల్లో కాలు మీద కాలేసుకొని హాయిగా చూడొచ్చు. ఒకటేమిటి, అన్నీ క్రికెట్ మ్యాచ్లు, డ్యాన్స్ ప్రోగ్రామ్సు, పార్టీలు అన్నీ. ఆయన హైదరాబాద్లో పేరు పొందిన పెద్ద పెద్ద క్లబ్బులన్నిటిలోనూ మెంబరే. నిజానికి నన్ను అడిగితే ఈ ప్రపంచంలో ఆయన సెక్రటరీగా ఉన్నంత అదృష్టం ఎవ్వరికీ లేదంటాను. అందులో మీరు ఆడవాళ్ళు నిజంగా అదృష్టవంతులే మీరు. ఏకబిగిన చెప్పుకుపోతున్న శివరాం ఇంతలో బయట నుంచి శివరాం, ఎవరితో నువ్వు మాట్లాడేది అన్న పిలుపు వినిపించటంతో మీటా నొక్కినట్టు ఆగిపోయాడు. జయంతి ఉలిక్కిపడి కర్టెన్ వైపు చూసింది. బయట నాయర్కేదో పురమాయించిన రాజశేఖరం లోపలికొస్తూ, ఎవర్ని అదృష్టవంతులు చేస్తున్నావు అంటూ జయంతిని చూసి, అరే మీరొచ్చారా అన్నాడు. శివరాం ఏం జవాబు చెప్పలేదు. నిటారుగా నిలబడి శేఖరం మాట కోసం ఎదురుచూస్తున్నాడు. మంత్రిగారికి ఇస్తానని చెప్పిన ద్రాక్ష తోట తాలూకు స్కీమ్ ఉన్న పేపర్సు ఎక్కడున్నాయి? ఇందులో లేవా? శేఖరం వెళ్ళి ర్యాక్లో ఉన్న పేపర్లను చూస్తూ అడిగాడు. నేనిస్తాను. శివరాం వెళ్ళి 2 నిమిషాల్లో పేపర్లు తీసిచ్చాడు. శేఖరం వాటిని తిరిగేస్తూ కిటికీ దగ్గర నిలబడిపోయాడు. అంతసేపు కామాలు పులుస్టాపులు లేకుండా గరగరా మాట్లాడేస్తున్న శివరాం అసలు మాటన్నదే లేకుండా అంత నిశ్శబ్దంగా ఎలా ఉండగలిగాడో ఆశ్చర్యంగా అనిపించింది జయంతికి. ఒంటరిగా తనతో ఉండే శేఖరానికి, ఇంకెవరైనా ఉంటే వాళ్ళెదురుగా ఉండే శేఖరానికి ఎంత తేడా! కాగితాలు చూడటం పూర్తయిన శేఖరం వాటిని మడతపెట్టి తీసుకుంటూ శివరాం వైపు తిరిగి, నేను చెప్పానే అనంతాచారి గారని, ఆయన నువ్వు వెళ్ళి కలుసుకో. ఎంత త్వరగా కలుసుకుంటే అంత మంచిది. కావాలంటే కారు తీసుకెళ్ళు, అవసరం అలాంటిది. అతని ఇంటి దగ్గర లేకుండా ఉన్న ఒక గంట అటు ఇటు అయినా అతని కోసం ఆగి చూసి మరీరా అన్నాడు.
ఎస్ సార్, పిల్లిలా ముడుచుకుపోయి అన్నాడు శివరాం. వెళ్ళబోతున్న శేఖరం ఆగి జయంతి వైపు చూస్తూ, మీరు ఆ కాగితాలు టైప్ చేశారా? చేయకపోతే చేసుంచండి, ఈ సాయంత్రంలోగా నాకు అవి కావాలి అని వెళ్ళిపోయాడు. అతని వెనకే శివరాం కూడా వెళ్ళిపోయాడు. జయంతికి నిన్న సినిమాలో కనిపించిన శేఖరం ఇతను ఒకటేనా అనే అనుమానం వచ్చింది. టైపు చేయటం పూర్తి చేసిన తర్వాత టపాతీసి చూస్తుండగా గదిలోకి శేఖరం వస్తూ, మీరు కొంచెం త్వరగా తయారైతే నేను క్లబ్కు వెళుతూ మిమ్మల్ని ఇంటి దగ్గర దించేసి వెళతాను. కారు లేదు, శివరాం తీసుకెళ్ళాడు అన్నాడు. అతను ఆదేశించిన ప్రకారం జయంతి అతను లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొచ్చే లోపల అన్నీ సర్దేసి రెడీగా ఉంది. ఇంటికొస్తుండగా శేఖరం తనే శివరాం ఏమన్నాడు అని అడిగాడు. మీ సెక్రటరీగా చేసినంత అదృష్టం, అందులో సుఖం ఇంకెందులోనూ లేదట అంది జయంతి బయటకు చూస్తూ. శేఖరం నవ్వి ఊరుకున్నాడు. నవ్వినప్పుడు అతనెంత బాగుంటాడు, ఎంత దగ్గరగా అనిపిస్తాడు అనుకుంది జయంతి. కానీ ఒకటి మటుకు తమాషా, ఇదివరకు మీకు ఉద్యోగం దొరికే వరకు అతన్ని తిరిగి రానివ్వకూడదనిపించేది. ఇప్పుడు నాకు మళ్ళీ శివరాం అంతటి మంచి సెక్రటరీ దొరికే వరకు మిమ్మల్ని వెళ్ళనివ్వకూడదు అనిపిస్తుంది. వెళ్ళనివ్వడు కూడా అన్నాడు స్థిరంగా. జయంతి తల తిప్పి చూడాలనుకొని బలవంతాన ఆ కోరికను ఆపుకుంది. కొద్దిసేపటి క్రితమే శివరాం వచ్చేశాడు, తనింక ఏం చెయ్యాలి అని భయపడిన మనసే ఇప్పుడు శేఖరం ఇంకో సెక్రటరీ దొరికిందాకా వెళ్ళనివ్వను అంటే మళ్ళీ కంగారు పడుతుంది. నా సెక్రటరీగా ఉండటంలో అతనేం లాభాలు చూశాడట? శేఖరం తనే అడిగాడు. మొట్టమొదటిది, ఊళ్ళో జరిగే మంచి ప్రోగ్రామ్స్ అన్నీ కానీ ఖర్చు లేకుండా ముందు వరుసలో వెళ్ళి కూర్చొని చూడొచ్చట. ఈసారి కూడా శేఖరం నవ్వాడు. నవ్వుతూ, అవును నిజమే, ఆ పని నువ్వు కూడా ఎందుకు చేయకూడదు అన్నాడు. నేను చేస్తున్నాను. మీ ఇన్విటేషన్ మీద నేను సునంద మంచి మంచి ప్రోగ్రామ్స్ చూస్తున్నాం అని జయంతికి చెప్పాలనిపించింది. కానీ పైకి చెప్పలేకపోయింది. ఇప్పుడు ఇంటికెళ్ళి ఏం చేస్తావు? శేఖరం అడిగాడు. నేనా? పరధ్యానంగా పలుకుతూ ఇంటికెళ్ళగానే స్నానం చేసి బట్టలు మార్చుకొని బామ్మిచ్చిన కాఫీ తాగి మంచం మీద పడుకొని ఏదైనా ఆలోచిస్తాను. ఏం ఆలోచిస్తావు? ఏదైనా సరే, మనసుకి ఏది తోస్తే అది.
జయంతికి హఠాత్తుగా గుర్తొచ్చింది అతను మళ్ళీ నిన్నట్లా మాట్లాడుతున్నాడని, నువ్వు అంటున్నాడని. కారు ఇంటి దగ్గరకు వచ్చేసింది. దిగబోయే ముందు జయంతి హఠాత్తుగా క్లబ్కెళ్ళి మీరేం చేస్తారు అంది. అడిగిన వెంటనే తనే అదెంత అర్థం లేని ప్రశ్నో తెలుసుకుంది. కళ్ళు కిందకి వాలిపోయినాయి. వెళ్ళగానే ఓ మూల వెతుక్కొని కూర్చొని పేపర్లో పుస్తకమో చదువుతున్నట్టు నటిస్తూ నిన్ను గురించి ఆలోచిస్తాను. జయంతి చురుగ్గా కళ్ళెత్తి చూసింది. ఈసారి శేఖరం పెదవుల మీదనే కాదు, కళ్ళల్లో కూడా చిరునవ్వు కదులుతుంది. జయంతి చప్పున డోరు తెరుచుకొని దిగేసింది. ఎందుకో తెలియదు కానీ అతని నవ్వు జయంతిని గిలిగింతలు పెట్టి ముఖం ఎర్రబడేలా చేసింది. ఆమెకి చూడాలనిపించినా వెనక్కి తిరిగి చూడలేదు. బాగా ముందుకు వచ్చేసిన తర్వాత అతని కారు స్టార్ట్ చేసిన చప్పుడయింది. మెల్లగా వెనక్కి తిరిగి చూసే లోపల కారు వెళ్ళిపోయింది. రవీంద్ర భారతిలో అఖిల భారత నాట్య ప్రదర్శన వారం రోజుల పాటు జరుగుతుంది. దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి మంచి పేరు ప్రఖ్యాతలున్న నాట్య కళాకారులు వస్తున్నారు. ఇలా ఒకేసారి అనేక రకాల నాట్యాలు చూడటం ఎప్పుడో గాని పడదు. శేఖరం చూసి పక్కన పడేసిన ఇన్విటేషన్ భద్రంగా తీసి దాచుకున్న జయంతి సునందాన్ని తీసుకుని ప్రోగ్రాంకి బయలుదేరింది. మొదట 2 రోజులు సునంద, జయంతి చూసేటట్టు, ఆ పైన 2 రోజులు సునంద భర్త స్నేహితులు చూసేటట్టు, ఆ పైన మళ్ళా సునంద, జయంతి ఇలా ప్రోగ్రాం పంచుకున్నారు. మొదటి రోజు కమలా లక్ష్మణ్ డ్యాన్స్. ఆలస్యం అయిపోతుందేమో, ఆఖరి వరుసలో కూర్చోవలసి వస్తుందేమోనని భయపడ్డ జయంతి, సునంద ఎంతో ముందుగా బయలుదేరి క్యూలో నిలబడి బస్సులు మారి రవీంద్ర భారతి చేరుకునేసరికి సరిగ్గా ప్రోగ్రాం ప్రారంభం అయ్యేందుకు పట్టుమని 10 నిమిషాలు కూడా లేదు. అబ్బా, కళ్ళు చెదురుతున్నాయి, ఎన్ని కార్లో అంది సునంద ఆవరణలో నడుస్తూ చుట్టూ కిక్కిరిసిపోయిన తళతళ్లాడుతున్న కార్లను చూసి. కార్లనేం చూస్తావు, మనుషుల్ని చూడు, ఎన్ని రకాలో అంది జయంతి. ఏమో బాబు, ఇలాంటి చోట్లకొస్తే సముద్రంలో నీటి బొట్టులా అనిపిస్తుంది. మనకు మనం చాలా అల్పులం అనే భావన వస్తుందనుకో అంది సునంద. నిజం, సరిగ్గా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇలాంటి చోట్ల తిరగాలంటే ఏదైనా నలుగురిలో గుర్తింపబడే ప్రత్యేకత ఉంటే బాగుంటుంది. హలో జయంతి గారు, వెనక నుంచి ఎవరో పేరు పెట్టి పిలవటంతో జయంతి చివ్వున వెనక్కి తిరిగింది. సునంద కూడా తల తిప్పి చూసింది. ఎదురుగుండా నీట్గా ఉన్న బట్టలతో కొత్తగా దొరికిన ఉద్యోగం తాలూకు హోదాలో హుందాగా నిలబడిన శివరాం నమస్తే అంటూ చేతులు జోడించాడు.
ఓ మీరా? క్షణంసేపు తడబడిన జయంతి పక్కనున్న సునందను చూపిస్తూ, మా స్నేహితురాలు సునంద. సునంద, శివరామని నా ముందు రాజశేఖరం గారి దగ్గర సెక్రటరీగా చేశాడు. సునంద శివరాములు ప్రతి నమస్కారం చేసుకున్నారు. నేను కూడా ఓ ఫ్రెండ్ని పరిచయం చేస్తాను. ఇతని పేరు ప్రకాశం, హోదా మాజీ మంత్రి గారి బావమర్ది. శివరాం తన పక్కనున్న వ్యక్తిని పరిచయం చేశాడు. చామన ఛాయిగా, కొద్దిగా పొట్టిగా, దానికి తగ్గ లావుతో ఉన్న ఆ వ్యక్తి కళ్ళు అప్పటికే జయంతి మొహం మీద నిలబడిపోయినాయి. జయంతి, సునంద ఇద్దరూ నమస్కారం చేశారు. నేను ఉత్త ప్రకాశాన్నేనండి. మాజీ మంత్రిగారి చుట్టరికం గురించి నేను మర్చిపోయినా శివరాం మర్చిపోలేదు అంతే అన్నాడు నవ్వుతూ. టైం అయిపోయినట్టుంది, లోపలికి వెళదామా అన్నాడు శివరాం. అందరూ లోపలికి వెళ్ళారు. సునంద, జయంతి వాళ్ళ పక్కనే కూర్చున్న శివరాం ఒక్క క్షణం ఊరుకోవటం లేదు. వస్తున్న వాళ్ళెవరో ఎవరినెవరినో లేచి పలకరిస్తూనే ఉన్నాడు. ఏవేవో మాట్లాడేస్తున్నాడు. అబ్బబ్బా శివరాం, నువ్వు ఒక్క నిమిషం ఆగు. వచ్చేవాళ్ళు నిన్ను వాళ్ళంతట వాళ్ళు పలకరిస్తారో లేదో చూడాలి అన్నాడు నవ్వుతూ. జయంతి, సునంద కూడా పక్కున నవ్వారు. అతిగా మాట్లాడేస్తున్నానంటావా? వెధవది, ఆ ఉద్యోగంలో చేరిన తర్వాత బొత్తిగా మాట్లాడటమే మర్చిపోయినట్టున్నాను. అప్పటికీ ఆపుకోలేక గుమస్తాలను పిలిచి ఏదో తప్పు చూపిస్తూ దాని మీద లెక్చర్లు ఇస్తున్నాననుకో. వెధవది, మాట్లాడకపోతే ఎలాగో ఉంటుంది. అందరూ అలా మూగిదెయ్యాల్లా ఎలా ఉంటారో తెలీదు. అదిగో నువ్వు మాట్లాడటం ఎక్కడ మానావు? వాళ్ళను వదిలేసి మాతో మాట్లాడుతున్నావు మళ్ళా. ఈసారి ప్రకాశం కొద్దిగా సీరియస్నెస్ తెచ్చిపెట్టుకుంటూ అన్నాడు. ఆల్ రైట్, కాసేపు ఆఫీస్లో కూర్చున్నాననుకుంటాను. అమ్మయ్యా, అవసరం లేదు, అదిగో కర్టన్ తీస్తున్నారు అన్నాడు. ప్రోగ్రాం మొదలైంది. జయంతికి ఇలాంటి నాట్యాలన్నా, నాటకాలన్నా, సినిమాలన్నా ప్రాణం. మనసంతా కేంద్రీకరించి వాటిలో లీనమై చూస్తుంది. పుస్తకాలు చదివినా అంతే. ప్రోగ్రాం అయ్యి నలుగురు ప్రవాహంలా వస్తున్న జనాన్ని తప్పించుకుంటూ బయటకు వస్తుండగా శివరాం ఉన్నట్టుండి రెండడుగులు ముందుకు పరిగెత్తి నిదానంగా నడిచి వెళ్తున్న ఒక నడి వయసు దాటిపోయిన బట్టతలాయన చేయి గట్టిగా పట్టుకుంటూ, నమస్కారం డాక్టర్ గారు అన్నాడు ఆత్రంగా. ఆయనతో పాటు ఎర్రగా లావుగా ఉన్న ఒక ఆవిడ ఆగిపోయారు. శివరాం నువ్వా అంటూ ఆయన వెనక నుంచి తోసుకొస్తున్న జనానికి దారిస్తూ పక్కకి నిలబడి ఆదరంగా చూస్తూ, కులాసాగా ఉన్నావా?
ఏదో పెద్ద ఉద్యోగం వచ్చిందన్నారు అన్నారు. అవునండి, మీ దగ్గరకు వచ్చి కనిపించాలని ఎన్ని రోజుల నుంచో ప్రయత్నం, పసిపిల్లవాళ్ళ అన్నాడు. జయంతి, సునంద, ప్రకాశం వాళ్ళ దగ్గరగా వచ్చి ఆగారు. నా స్నేహితులు వాళ్ళు, పరిచయం చేయనా అంటూ ప్రకాశం వైపు తిరిగి, ప్రకాశం, నీకు తెలుసా వీరు సుబ్రహ్మణ్యం గారని? తెలుసు, కానీ పరిచయం లేదు అన్నాడు ప్రకాశం. ఈ అమ్మాయి జయంతి మన శేఖరం గారి సెక్రటరీగా పనిచేస్తుంది. ఆమె జయంతి స్నేహితురాలు. ఎవరు? రాజశేఖరం సెక్రటరీనా? డాక్టర్ గారు నమ్మలేనట్టు అడిగారు. క్షణంసేపు ఆయన చూపులు కళ్ళజోళ్ళలో నుంచి జయంతిని నిశితంగా పరిశీలించాయి. అవునండి, నేను ఆమె చేరిన తర్వాతనే కొత్త జాబ్లోకి వెళ్ళాను. జయంతిని చూస్తూనే డాక్టర్ గారి కళ్ళెందుకో కుంచించుకొని మళ్ళీ వెడల్పైనాయి. పక్కగా నిలబడిన భార్య భుజం తాకుతూ, కాముడు, ఈ అమ్మాయిలో నా గీత పోలికలు కనిపిస్తున్నాయేమిటి అన్నారు. పోలికలు కాదండి, గీతే, మనమ్మాయిలాగే ఉంది. కామేశ్వరమ్మ గారు హఠాత్తుగా జయంతిని భుజాలు పట్టి దగ్గరకు లాక్కుంటూ, నీ పేరేమిటన్నావు అన్నారు. అప్పటికే ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనని మిగతా ముగ్గురు సంభ్రమాశ్చర్యాలతో చూడసాగారు. క్షణంసేపు తెల్లబోయిన జయంతి ఆవిడ కౌగిట్లో అలాగే ఉండి అస్పష్టంగా జయంతి అంది. రాజశేఖరం సెక్రటరీగా చేస్తున్నావా? ఒక్కనాడన్నా మాకు చెప్పలేదే అతను అన్నాడు సుబ్రహ్మణ్యం గారు. అందరూ వెళ్ళిపోయారు, మనం నడుద్దామా చుట్టూ చూస్తూ అన్నాడు శివరాం. అందరూ బయటకొచ్చారు. డాక్టర్ గారి భార్య జయంతి చేతిని అలా గట్టిగా పట్టుకొని బయటకొచ్చింది. మీరంతా ఎలా వెళ్తారు అన్నాడు శివరాం. నా కారులో డ్రాప్ చేద్దాంలే, కానీ కొంచెం ఇరుకవుతుందేమో సందేహంగా చూస్తూ అన్నాడు ప్రకాశం. పర్వాలేదు, సర్దుకుందాం అన్నారు డాక్టర్ గారు. అందరూ ప్రకాశం కారులో ఎక్కారు. ముందు సుబ్రహ్మణ్యం గారిని దించేశారు. వాళ్ళు దిగిపోయే ముందు జయంతిని, సునందని మళ్ళీ మళ్ళీ రమ్మని మరీ మరీ చెప్పి, జయంతి వాళ్ళు వచ్చినట్లయితే తాము కూడా వాళ్ళ ఇళ్లకు వస్తామని చెప్పారు. జయంతిని డాక్టర్ గారి భార్య వదల్లేక వదల్లేక వదిలింది. వాళ్ళని దింపేసి వస్తుండగా చిత్రంగా ఉందే అంది సునంద. వాళ్ళకి ఒకే ఒక కూతురు, అదే గీత అన్న అమ్మాయి ఉందిట. ఆ అమ్మాయి 2 సంవత్సరాల క్రితం గుండె జబ్బుతో చనిపోయింది. ఆ దెబ్బ నుంచి వాళ్ళింకా కోలుకోలేదు. ఆ అమ్మాయి జయంతిలా ఉంటుంది కాబోలు, నాకు తెలియదు ముందు సీట్లో కూర్చున్న శివరాం చెప్పాడు.
పెంచుకుంటారేమో, అడగకూడదు. కాస్త ఇల్లు వాకిలి ఉన్నవాళ్లా ఉన్నారు, డ్రైవ్ చేస్తున్న ప్రకాశం నవ్వుతూ అన్నాడు. సునంద, శివరాం కూడా నవ్వారు. జయంతికెందుకో ఆవిడ మాటల్లో ఆ ఆదరణ, ఆప్యాయత చాలనిపించింది. సునందాతో పాటు జయంతి కూడా వాళ్ళింటి దగ్గరే దిగేసింది. ఎందుకు, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాం, మళ్ళీ మీరెలా వెళతారు అన్నాడు శివరాం. పర్వాలేదు, ఈరోజు సునంద అతిథిని, భోజనాలు అయిన తర్వాత భార్యాభర్తలిద్దరూ వచ్చి నన్ను ఇంటి దగ్గర దించేస్తారు అంది జయంతి చేతులు జోడించి సెలవు తీసుకుంటూ. మళ్ళీ కలుస్తాం, మర్చిపోకండి అన్నాడు ప్రకాశం కారు స్టార్ట్ చేస్తూ. అలా అబద్ధం ఎందుకు చెప్పావు అంది సునంద ఇంటి గడప ఎక్కుతుండగా. ఎందుకో వాళ్లతో వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అంటే భయమని కాదు, వాళ్ళు రాజశేఖరంలా సందు చివర ఆపేలా లేరు. ఆపమని అడగటం కూడా అంత బాగా అనిపించలేదు, అందుకని వద్దన్నాను అంది. తర్వాత సునంద ఆమె భర్త కలిసి జయంతిని ఇంటికి తీసుకొచ్చి దించి వెళ్ళారు. పై సంఘటన జరిగిపోయిన దాదాపు వారం రోజులకి ఓ రోజు ఉదయం జయంతి టైప్ చేసిన కాగితాలు సరిచేస్తుండగా శేఖరం, డాక్టర్ సుబ్రహ్మణ్యం గారిని కలిశావా అని అడిగారు. ఏ డాక్టరు? తలెత్తుతూ అర్థం కానట్టు అడిగింది. ఆ రోజు రవీంద్ర భారతిలో శివరాం పరిచయం చేసిన ఆయన. ఓ ఆయన, అవును, జయంతి గుర్తొచ్చింది. ఆవిడంతగా ఆ రోజు మరీ మరీ చెప్పినా జయంతి మళ్ళీ వెళ్ళనే లేదు. శేఖరం తర్వాత ఏమనలేదు, కాగితాలు చూస్తుండిపోయాడు. కొద్దిసేపైన తర్వాత తనే ఏం అని అడిగింది. ఏం లేదు, నిన్న వాళ్ళింటికి వెళితే నీ విషయం వచ్చింది. నువ్వు వాళ్ళమ్మాయి గీతలా ఉంటావని ఆ రోజు మొట్టమొదట నిన్ను చూసినప్పుడే అనుకున్నాను. నువ్వు నా సెక్రటరీగా చేరిన తర్వాత ఒకసారి రెండుసార్లు చెప్పాలి అనిపించినా వాళ్ళు ఇప్పుడిప్పుడే కాస్త మర్చిపోతున్న విషయాన్ని మళ్ళీ గుర్తు చేసి పాతగాయాన్ని రేపినట్టవుతుందని ఊరుకున్నాను. వాళ్ళని నేనెప్పుడూ వనితా విహార్లో ఉండగా చూడలేదు, చూసే అవకాశం లేదు. వాళ్ళు చాలా పాతకాలం మనుషులు. ఏదైనా నీకెప్పుడైనా వీలైతే అలా వాళ్ళింటికి వెళుతుండు. చాలా మంచివాళ్ళు, నిజమైన ఆత్మీయతనిచ్చే మనుషులు. జయంతి వింటూ ఉండిపోయింది. వీళ్ళు సరే, వనితా విహార్ వాళ్ళకి తన సంగతి తెలియలేదా? తెలిసే ఊరుకున్నారా? తన మీద వాళ్ళు విసరబోతున్న బాణాల గురించి, అనబోయే మాటల గురించి రకరకాలుగా ఊహించుకుంది. కానీ ఆశించిందేమీ జరగలేదు.
ఆ రోజు సినిమా థియేటర్లో చూసి కూడా రేఖారాణి పట్టనట్టు ఊరుకుందే. జయంతి నోరు తెరిచి వాళ్ళ సంగతి అడగపోతుండగా కాగితాలు చూడటం పూర్తి చేసిన అతను వాటిని తీసుకొని గదిలోంచి వెళ్ళిపోయాడు. జయంతి ప్రశ్న నోటిలోనే ఆగిపోయింది. రాజశేఖరంతో అంత పరిచయం ఉన్న వాళ్ళంతా ఇంటికెందుకు రారో జయంతికి అర్థం కావటం లేదు. తను వచ్చిన ఇన్ని రోజుల్లో ఏ ఒక్కరూ ఇంటికొచ్చినట్టు కనిపించలేదు. ఎందుకో మరి. బయట అంత చనువుగా ఉండే మనిషి, ఒంటరివాడు, అతని ఇంటికొస్తే ఎవరిని ఎవరు కాదంటారు? కంపెనీ వాళ్ళు కూడా ఇంటికెక్కువ రారు. వచ్చినా రాజశేఖరం హాల్లో మాట్లాడి పంపిస్తాడు. ఎప్పుడు చూసినా ఇల్లు నిశ్శబ్దంగానే ఉంటుంది. ఆ నిశ్శబ్దంలో రాజశేఖరం ఉంది లేనిది కూడా తెలీదు. తను చాలా అనవసరమైన విషయాన్ని గురించి ఆలోచిస్తుందన్న సంగతి గుర్తుకొచ్చిన జయంతి టైప్ చేయసాగింది. ఆ రోజు జయంతి వెళ్ళేసరికి రోజు కంటే ఆలస్యమైంది. కంపెనీ మీటింగ్స్ ఏవో జరుగుతుండటం వల్ల మామూలుగా జయంతి వచ్చిపోయే కారు కూడా ఆఫీసు దగ్గరే ఉండిపోయింది. ఒక్క 4 రోజులు మీరు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నాడు శేఖరం. పర్వాలేదు అంది జయంతి. ఈరోజు జయంతి వచ్చేసరికి అప్పటికే తయారవుతున్న శేఖరం హడావుడిగా గదిలో నుంచి వచ్చి, అవిగో ఆ పేపర్లు చూడండి, రాత్రంతా కూర్చొని రాశాను. అలా చాలా ఉన్నాయనుకోండి. ఎలాగైనా సరే సాయంత్రం మీరు వెళ్ళే లోపల టైప్ చేసి పెట్టి వెళ్ళిపోండి అని వెళ్ళిపోయాడు. జయంతి కాగితాలు తీసుకొని చూసింది. చాలా ఉన్నాయి, జాగ్రత్తగా తప్పులు లేకుండా రిపీట్ లేకుండా చేస్తే తప్ప అవ్వవు. ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి ఎందుకో విసుగ్గా ఉంది. ఉద్యోగం దొరికే వరకు దొరికితే చాలని బాధపడింది. దొరికిన తర్వాత అది కొంచెం అలవాటైపోయిన తర్వాత మళ్ళీ ఏదో కొత్తదనం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ప్రపంచంలో ప్రతి మనిషికి జీవితం ఎక్కడో అక్కడ ఆగిపోక తప్పదు. ఆస్కార్ వైల్డ్ అన్నట్టు ప్రపంచంలో రెండే రెండు గొప్ప విషాదాలు. ఒకటి అనుకున్నది కాకపోవటం, రెండోది అనుకున్నవి అయిపోవటం. ఆ మాట ఎంత నిజం, ఎంత అనుభవంతో చెప్పింది. పరధ్యాసగా ఆలోచిస్తున్న జయంతి టైప్ చేసిన కాగితాలు తీసేసి మళ్ళీ తెల్ల కాగితాలు టైప్ రైటర్కి బిగించపోతూ ఆగి టైప్ చేసిన మ్యాటర్ ఒకసారి చూసుకుంది. అన్నీ తప్పులే. మాటలకి చివర అక్షరాలు లేవు. మాటకి మాటకి మధ్యలో ఉండవలసిన స్థలం సరిగ్గా వదల్లేదు. పులుస్టాపులకి క్వశ్చన్ మార్కులు, పెద్దక్షరాలకి చిన్నక్షరాలు ఉన్నాయి.
జయంతి గబగబా ఆ కాగితాలన్నీ తీసి చించయి కింద బుట్టలో పారేసి మళ్ళీ మొదటి నుంచి టైప్ చేయసాగింది. మనసు ఒక్కసారి కోతిలా మారింది. ఎంత పట్టుకొని ఆపినా ఆగకుండా మెల్లగా తప్పించుకొని పారిపోయి తనిష్టం వచ్చినట్టు గంతులేస్తుంది. ప్రస్తుతం జయంతి పరిస్థితి అలాగే ఉంది. సాయంత్రం అయ్యేసరికి శేఖరం కావాలని చెప్పిన దాంట్లో సగం కూడా పూర్తి కాలేదు. అక్కడికి మామూలుగా ఉండే టైం కంటే 2 గంటలు ఎక్కువ ఉంది కూడా. ఎప్పుడూ లేంది ఈరోజు, అందులో శేఖరం అవసరంగా కావాలని ప్రత్యేకంగా కోరిన రోజున ఇలా తప్పులెందుకు వస్తున్నాయో, తనెందుకు టైప్ చేయలేకపోతుందో జయంతికి అర్థం కాలేదు. ఓ చెంప చీకటి పడిపోతోంది. 2 బస్సులు మారి 4 ఫర్లాంగులు నడిస్తే గాని ఇల్లనేది కనిపించదు. 2 బుగ్గల్ని చేతుల్లో అంచుకొని దిగులుగా శేఖరం రాసిన కాగితాల వైపు, తను టైప్ చేసిన కాగితాల వైపు చూస్తూ కూర్చుండిపోయింది. ఏం చెయ్యటం? ఏం పాలు పోవటం లేదు. ఉండటమా వెళ్ళటమా? ఉంటే చాలా ఆలస్యమైపోతుంది. ఆలస్యం అవుతుందని కూడా ప్రశ్న కాదు. తనివాళ అసలు టైప్ చేయలేదు. బలవంతంగా కూర్చొని చేసిన అన్నీ తప్పులే వస్తున్నాయి. కళ్ళు వాల్చుకొని కాగితాల వైపు చూస్తున్న జయంతి, హలో మీరున్నారా అని ఎవరో అనటంతో ఉలిక్కిపడి తలెత్తింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోలేదు? చేతి వాచి చూసుకుంటూ శివరాం లోపలికొచ్చాడు. ఓ మీరా, సర్దుకుంటూ అంది. ఆఫీస్ నుంచి ఇంటికెళుతూ ఓసారి బాస్ని కలిసి వెళదామని వచ్చాను. కొద్దిగా ఉద్యోగరీత్యా చిన్న పనుంది అంటూ జయంతికి ఎదురుగుండా కుర్చీలో కూర్చున్నాడు. లేరు, ఇప్పుడు రారనుకుంటా కూడా, టేబుల్ మీద కాగితాలు సరిచేస్తూ అంది జయంతి. సహజంగా ఇప్పుడు ఇంట్లో ఉండే సమయమేనే. అవుననుకోండి, జయంతి ప్రస్తుతం జరుగుతున్న మీటింగ్స్ గురించి చెప్పింది. ఓ, అయితే 2-3 రోజుల వరకు మనం ఆగటం మంచిది. ఆల్ రైట్, వస్తాను అంటూ లేచి వెళ్ళబోయి గుమ్మం దగ్గర హఠాత్తుగా ఆగి చటుక్కున ఏదో గుర్తొచ్చిన వాళ్ళ వెనక్కి తిరిగి, బైది బై, మీరు ఇంటికెళ్లే ప్రయత్నంలోనే ఉన్నట్టున్నారు. మీకు అభ్యంతరం లేకపోతే నా కారులో లిఫ్ట్ ఇస్తాను. గవర్నమెంటు నిన్ననే నాకు కారు ఇచ్చింది. అందులో మొట్టమొదట లిఫ్టు మీకిచ్చే భాగ్యం నాకు కలుగుతుంది అన్నాడు. కాగితాలు సర్దుకుంటున్న జయంతి తలెత్తి కిటికీలో నుంచి బయటకు చూసింది. బయట బాగా చీకటి పడిపోయింది. తనెలాగూ ఇంటికెళ్ళటానికి నిశ్చయించుకుంది. పోనీ వెళ్ళిపోతే?
ఏమంటారు? శివరాం గుమ్మంలో నిలబడి సమాధానం కోసం ఎదురు చూస్తున్నాడు. వస్తాను, ఒక్క నిమిషం ఉండండి అంది కాగితాలు బొత్తి పెడుతూ. ఒక్క నిమిషం కాదు, ఒక గంట అయినా ఆగటానికి నాకు అభ్యంతరం లేదు. నాకు అవతల పనేం లేదు అన్నాడు మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చుంటూ. ఇద్దరూ బయటకొచ్చేశారు. దారి పొడుగున శివరాం ఆఫీస్ సంగతులు, ఆ సంగతులు, ఈ సంగతులు అన్నీ ఏకరువు పెడుతూనే ఉన్నాడు. మధ్య మధ్యన అతను చెప్పిన తమాషాలకి, ఆ చెప్పే విధానానికి జయంతి పక్కుమని నవ్వకుండా ఉండలేకపోయింది. మీ నవ్వు ఎంత బాగుంటుంది, ఏది ఇంకోసారి నవ్వండి అన్నాడు శివరాం. జయంతి ముఖం గంభీరంగా పెట్టుకుంది. రోడ్డు చివర ఆపేయమంటున్న జయంతి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు శివరాం. సారీ, ఇంకోసారి తప్పకుండా ఇంటికి ఆహ్వానిస్తాను అంది జయంతి ఎలాగో. పర్వాలేదులేండి, ఇంకోసారి పిలవకపోయినా ఇంట్లోకొచ్చి అందరినీ పరిచయం చేసుకునేది ఖాయం. వస్తాను, మర్చిపోకండి అంటూ వెళ్ళిపోయాడు. ఇంటికొస్తున్న జయంతికెందుకో అలసట పోయినట్టు, హాయిగా హుషారుగా ఉన్నట్టు అనిపించింది. శివరాం మాటలతో ఎలాంటి మనిషి కూడా తనని తాను మర్చిపోయి హాయిగా నవ్వేయగలడేమో అనిపిస్తుంది. జయంతికి ఇంటికొచ్చిన తర్వాత కూడా కారులో వస్తుండగా చెప్పిన తమాషాలే గుర్తుకు రాసాగాయి. ఏమిటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? సునంద వచ్చి వెళ్ళింది అంది బామ్మగారు. అలాగా, జయంతి ఇంకా నవ్వుతూనే అంది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.